హలో అండి, welcome to my channel. నేను మీ శోభ. ఇప్పుడు పెరుగు చట్నీ ఎలా తయారు చేయాలో చూపిస్తానండి నా స్టైల్లో. నేను పెరుగు అయితే తీసుకున్నాను. అలాగే ఒక క్యారెట్ తరుగు, ఒక క్యారెట్ సన్నగా తరుక్కొని నేనైతే వేసుకున్నానండి ఒక కప్పు. అలాగే ఆనియన్ ముక్కలు కూడా సన్నగా తరుక్కొని వేసుకోవాలి. ఆ తర్వాత కొత్తిమీర కూడా సన్నగా తరుక్కొని నేనైతే యాడ్ చేస్తున్నాను. దీనిలోకి పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు, కానీ పిల్లలు తినలేరు కదా, అందుకని నేను పచ్చిమిర్చి యాడ్ చేయట్లేదండి. ఇట్లా కొత్తిమీర వరకు సన్నగా తరుక్కొని వేసుకుంటున్నాను. ఆ తర్వాత సాల్టు ఎవరి టేస్ట్కి తగినట్టు, అంటే ఆల్రెడీ బిర్యానీలు, పులావ్ కానీ, ఇంకా vegetable rice, chicken fried rice కానీ అట్లా వాటిలో ఆల్రెడీ సాల్ట్ ఉంటుంది కాబట్టి దీంట్లో చూసుకొని లైట్గా మనం యాడ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో సింపుల్గా ఈజీగా చేసుకునే పెరుగు చట్నీ అలాగే రైతా రెడీ అయిపోయింది. నేనైతే ఈ విధంగా అయితే నేను ప్రిపేర్ చేస్తాను. మీరు కూడా నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి అయితే మర్చిపోవద్దు. మీ ఎంకరేజ్మెంట్ ఉంటే మరిన్ని వీడియో అయితే మీ ముందుకైతే వచ్చేస్తాను. Thank you for watching అండి. చూడండి, ఈ విధంగా అయితే మొత్తానికి మనకి పెరుగు చట్నీ అనేది రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా ఈజీగా అయితే మనం దీన్ని అయితే చేసుకోవచ్చు. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకునే ఈజీ అయిన రెసిపీ అండి ఇది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you for watching.